అందరికీ నమస్కారం. ఈరోజు వార్తలు. ముందుగా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తలకు వెళ్ళే ముందు ఈరోజు ఆంధ్రజ్యోతి. ముప్పై రెండు కార్లు, ఎనిమిది మానవ బాంబులు. దేశంలో అసాధారణ విధ్వంసానికి ఉగ్రవాదుల కుట్ర. ఐఈడీల తయారీకి ఇరవై ఆరు క్వింటాల ఎరువుల కొనుగోలు. దేశంలో ఎనిమిది చోట్ల ఏకకాలంలో దాడులకు ప్రణాళికలు. ఇరవై లక్షలు సేకరించి ఉమర్ నబీకి అందజేత. టర్కీలో ఉకాసా అనే వ్యక్తితో తరచూ సంభాషణ. అరెస్ట్ అయిన డాక్టర్లంతా ఆత్మాహుతి బాంబర్లే. హర్యానాలో ఫరీదాబాద్ జిల్లా కండావాలో ఢిల్లీ ఘటనలో సంబంధం ఉందని భావిస్తున్న కారు వద్ద ఫోరెన్సిక్ నిపుణులు. శ్రీనగర్ సీనియర్ ఎస్పీ సందీప్ చక్రవర్తి పోస్టర్ లాగితే ఉగ్రకుట్ర భగ్నం. పోస్టర్పై రాతల ఆధారంగా దర్యాప్తు, సీసీ కెమెరాల జల్లెడ. జమ్మూ కాశ్మీర్ ఉగ్ర కుట్ర భాగంలో తెలుగు ఐపీఎస్ అధికారి కీలక పాత్ర. ఇక జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఎవరు? నేడే ఉప ఎన్నిక ఫలితం. ఉదయం ఎనిమిది గంటల లెక్కింపు ప్రారంభం. తొలుత హోమ్ ఓటింగ్, సర్వీసులో ఓట్లు. మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా తుది ఫలితం. కౌంటింగ్ కేంద్రం వద్ద భారీ బందోబస్తు. కౌంటింగ్కు యూసఫ్గూడ స్టేడియంలో ఏర్పాటు. ఇక బీహార్ తీర్పు నేడే. భారీ ఓటింగ్తో గెలుపుపై ఎవరి ధీమా వారిదే. ఎన్డీఏ వైపు ఎగ్జిట్ పోల్స్ మొగ్గు. విభేదిస్తున్న మహాగఠబంధన్, తమదే అధికారం అంటున్న ఆర్జేడీ. ఇక పెట్టుబడులు పెట్టండి. ప్రపంచ పెట్టుబడులకు గమ్యస్థానం హైదరాబాదు. చైనా ప్లస్ వన్ మోడల్కు గ్లోబల్గా సమాధానం తెలంగాణ. గత ప్రభుత్వాలన్నీ పెట్టుబడులకు పెద్దపీట వేశాయి. హైదరాబాద్ అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యం. మోసారి పునరుజ్జీవనంతో నైట్ ఎకానమీలో కీలక వృద్ధి. రోడ్లకు ఇకపై గూగుల్, మెటా, టీసీఎస్ తదితర సంస్థల పేర్లు. ఈఎస్ఐ ఐసీఎఫ్పీఎఫ్లో సీఎం రేవంత్. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ ప్రదర్శన, టెక్ దిగ్గజాల ప్రశంసలు. ఇక పొట్ట నింపని పత్తి దిగుబడి రాకపోవడంతో చేలు దున్నేస్తున్నారు పత్తి రైతులు. ప్రత్యామ్నాయంగా మొక్కజొన్నలు, ఇతర పంటలు. ఖరీఫ్ సీజన్లో పత్తి రైతులను ముంచిన అధిక వర్షాలు. దారుణంగా దెబ్బతిన్న పంట, దిగుబడి లేక దిగాలు. ఎకరానికి నాలుగైదు క్వింటాలు కూడా రాని వైనం. మొక్కజొన్నతో ఎంతో కొంత గిట్టుబాటు అవుతుందన్న ఆశ. ఇక పసిడి తులం లక్ష ముప్పై వేల తొమ్మిది వందలు, వన్ పాయింట్ సెవెన్ లక్షలకు చేరిన కిలో వెండి. అమెరికా మార్కెట్ల ప్రభావం. హౌసింగ్ స్కామ్లో L L S L B C contractor arrest. J P inspector M D Manoj గౌరీపై ED చర్య. ఢిల్లీ, హర్యానాలో జేసీ ఇన్ఫ్రా పలు హౌసింగ్ ప్రాజెక్టులు పద్నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది కోట్ల మనీ లాండరింగ్ జరిగిందని ఆరోపణ. ఇక సివిల్ పనులకు ఆరోగ్యశ్రీ నిధులు. ఎంజీఎం విజిలెన్స్ అధికారుల విచారణ. ఎంజీఎం ఆసుపత్రిలో దుర్వినియోగంపై విజిలెన్స్ అధికారుల చొరవ. నలభై ఐదు గంటల్లో ఏడు వందల యాభై వాహనాల సీజ్. రవాణా శాఖ స్పెషల్ డ్రైవ్. ఓవర్లోడ్, అతివేగంపై ఉల్లంఘనపై చర్యలు. ఓవర్లోడ్తో ఆర్టీసీ బస్సు టైర్లకు మంటలు. గమనించి చెప్పిన రోడ్డు మీద వాహనదారులు. తప్పిన ముప్పు. జోగులాంబ గద్వాల జిల్లాలో ఘటన. పార్టీ ఫిరాయించిన బెంగాల్ ఎమ్మెల్యే సభ్యత్వం రద్దు. గెలిచిన నెలకే బీజేపీ నుంచి టీఎస్ఎం టీఎంసీలోకి ముకుల్ రాయ్.